హలో అండి, మీరు ఎప్పుడైనా asparagus పచ్చడి ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి కోసం అయితే ఆస్పరాగస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇంకా 5-6 పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర, కొంచెం చింతపండు, ఇంకా వెల్లుల్లి రెమ్మలు ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా ఒక టమాటోనైతే కట్ చేసుకోవాలి. ఇంకా 2 స్పూన్ల పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న asparagus అయితే వేసుకుని నెక్స్ట్ వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసి పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ తెల్ల నువ్వులు యాడ్ చేయాలి. ఎందుకంటే ఈ తెల్ల నువ్వులు వేసుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. ఇంకా తరిగిన టొమాటో కూడా వేసుకోండి. వేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపిన తర్వాత నెక్స్ట్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ ఇంకొకసారి బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, చింతపండు, ఈ వేయించుకున్న మిశ్రమాన్ని అంతా వేసి ఒక స్పూన్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇదంతా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసిన పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేయాలి. ఈ తాలింపు కోసం తాలింపు దినుసులన్నీ రెడీ చేసుకోండి. ఈ తాలింపులన్నీ వన్ బై వన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని మీకు నచ్చితే ఇంగువ కూడా వేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చడిలో వేసి ఈ పచ్చడి అంతా బాగా కలిసేలాగా ఈ తాలింపులన్నీ కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది.